పుష్ప గురించి చెప్తున్నారు కాబట్టి బెంగళూరులో పవన్ కళ్యాణ్ గారు పుష్ప గురించి మాట్లాడడం జరిగింది.
చెప్పండి.
దొంగిలించే ఇప్పుడు స్మగ్లింగ్ చేసే వాళ్ళు హీరోలు అవుతున్నారని పుష్ప గురించే మాట్లాడారు. దానిపైన మీరు ఎలా తీసుకుంటారు?
ఛీ, ఛీ, ఛీ! మీరు అసలు కళ్యాణ్ గారు ఆ కాంటెక్స్ట్‌లో మాట్లాడారు గానీ, ఇది అనవసరంగా మనం దీనికని, దానికని అప్లై చేసుకుంటున్నాం కానండి. ఛీ, ఛీ, ఛీ! అసలు ఆహ్, ఆయన స్టేచర్ వేరండి. అసలు ఆయన నేననేది ఊరినే ఆయన వచ్చిన సినిమా బ్యాక్‌గ్రౌండ్ నుండి దాన్ని ఏదో తక్కువ చేయాలని అసలు అలా అనుకోరు ఆయన. అదేదో కాంటెక్స్చువల్‌గా అలా ఫ్లోలో అలా వచ్చింది అంతే. మనం మనం దీన్ని దానికి మనం ఆహ్, దా ఏం చేస్తాం దానికి అంటించుకుని ఇది ఆయన ఇలా అన్నారేమో అనుకుంటున్నాం గానీ, ఛీ, ఛీ! అసలు అలా ఆ ఇదే కాదండి.
ఇప్పుడు జనసేన వాళ్ళు కొద్దిగా టార్గెట్ పెట్టారు కదా మొన్న అల్లు అర్జున్ కాదు సార్, ఆహా అంటే ఇప్పుడు ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కదా సార్.
ఇయన్నీ చాలా కాంప్లికేటెడ్ క్వశ్చన్‌లు మమ్మల్ని.
బొలిశెట్టి ఆయన మాట్లాడటం, ఇంకొక ఆయన కూడా మాట్లాడటం, గన్నవరం అతను జనసేన.
సార్ ఇయన్నీ సార్ ఇయన్నీ సినిమా ఆహ్, వచ్చే ముందల దాకే ఉంటాయండి. సినిమా చూసినాక మళ్ళీ అందరం ఒకటేగా అన్నట్టే ఉంటది.
హలో
ఏం అసలు ఇలాంటియన్ని చూడలేదండి గతంలో ఎంతోమందికి ఎన్నో రకాలుగా. సినిమా బావుంటే అంతా అన్నీ బానే ఉంటాయండి. ఇది ఏదో జస్ట్ టైమ్ బీయింగ్ ఏదో అక్కడ అక్కడ డిఫరెన్స్, ఇక్కడ డిఫరెన్స్ అని చెప్పుకోవటమే గానీ, అలాంటివి ఏం లేదు సార్. ఫ్యామిలీ అంతా ఒకటే.
హలో
ఓకే సార్, డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు
సింహ గారు.
సార్.
సినిమాలో మీరు ఫస్ట్ అంటే ఫస్ట్ పార్ట్లో స్టార్టింగ్ చిరంజీవి గారు, ఇంటర్వెల్ ఖైదీ చిరంజీవి గారు, క్లైమాక్స్ కూడా చిరంజీవి గారితో చూపించారు. మరి ఇందులో కూడా మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని, రామ్ చరణ్ ఎవరైనా చూపిస్తున్నారా?
చిరంజీవి గారితో స్టార్ట్.
చిరంజీవి గారితో మళ్ళీ ఏ ఎందుకని సెంటిమెంటా ఏంటి హిట్ అని?
నాకు ఇష్టం సార్.
హిట్.
సింహ గారు, yeah, hi, myself Hemamali here.
And and and.
So me career చూసుకుంటే యమదొంగలో చైల్డ్ ఆర్టిస్ట్ కింద స్టార్ట్.